గ్రామం గోగుపల్లి, మండలం ఏటూరునాగారం, జిల్లా ములుగు. నేను గత 2 సంవత్సరాల నుండి ఈ అప్సా 80 వాడుతున్నా. కానీ ఇంతకుముందు 2 సంవత్సరాల ముందు వరకు అయితే అప్సా 80 వాడినప్పటికీ కొద్దిగా అయితే మంచిగా అయితే లేదు. దుబ్బు గులకలు అవి వేసినా కానీ ఈ విధంగా రిజల్ట్ అయితే లేదు. అంత సమానంగా వచ్చేసి ఈ విధంగా అయితే లేదు. ఇది వాడిన సంది ఏమవుతుందంటే మన దుబ్బు కూడా బాగా వస్తుంది, పొలం కూడా గ్రీనిష్గా మంచిగా నీట్ ఒకటే సమానంగా. ఇది నా ఫీల్డే ఇంతకుముందు ఇలా ఈ విధంగా అయితే లేదు. అది వాడిన సంది ఈ విధంగా ఉంటుంది. దుబ్బు కూడా బాగా ఉంది. సో చూద్దాం ఎట్లుందో. ఇట్లా ఉంది దుబ్బు. లెక్క పెడుతున్నా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఎనిమిది, తొమ్మిది, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51.
51.
51 దుబ్బు గులకలు వచ్చి దుబ్బు వచ్చింది.
ఎన్ని రోజుల పంట మరి ఇది?
ఇది 35-40 రోజుల వ్యవధిలో ఉంది సార్.
40 రోజుల పంట.
అవును.
ఓకే. అంటే ఇంతకుముందు మీకు గంట పిలకలు ఎన్ని వచ్చేటివి మరి?
గంట పిలకలు అప్పుడు 15-20 మధ్యలో ఉండేది సార్. ఏ రోజు నుండి అయితే ఈ అప్సాని మీరు పరిచయం చేసినారో, అవును, ఆ రోజు నుండి వాడుతున్నాం. మరి ఎంత రిజల్ట్ అంటే అంత రిజల్ట్. నేను ఇంతవరకు రెండు సార్లు వాడినా సార్.
అవును.
సెకండ్ రౌండ్లో వేసిన, మళ్ళీ స్ప్రే చేసేటప్పుడు మళ్ళీ స్ప్రే చేసిన.
ఓకే. అంటే ఇది గంట గుళికలకే వాడతారా, ఇంకేమైనా స్ప్రే మందులకు కూడా వాడతారా?
స్ప్రే కూడా వాడతాం సార్. మనం కొట్టేటప్పుడు ప్రతి పంపు 10 ఎంఎల్ పోసి ప్రతిసారి కొట్టినప్పుడల్లా వాడతాం.
స్ప్రే కొట్టడం వల్ల ఏం జరుగుతుంది?
స్ప్రే కొట్టడం వల్ల ఏంటంటే మనం కొట్టినప్పుడు ఆకుకు మంచిగా పట్టుకుంటాం సార్ 2-3 రోజులు. అదే మనం మామూలుగా అది లిక్విడ్ అని అది అప్సా 80 లేకపోతే ఏమవుతుందంటే వెంబటే కారిపోతుంది. అది ఈ లిక్విడ్ కలపడం వల్ల ఆ మందు ఏమవుతుందంటే ఆకు పట్టుకొని కొద్దిగా ఒక 24 గంటలు లేకపోతే 2 రోజులు అట్లా ఉంటుంది.
అంటే మరి, అంటే మందులు మళ్ళీ కొట్టాల్సిన టైం మళ్ళీ ఎక్కువ రోజులు ఆగుతుందా?
ఎక్కువ రోజులు ఆగుతాం సార్. ఎందుకంటే ఇప్పుడు సెన్సాగిన కలిపి కొడతాం కదా సార్ బ్లాస్ట్కు.
అవును.
అది ఏమవుతుందంటే మంచిగా పట్టుకొని ఉండి అది మంచిగా వ్యాపించి మొక్కకు మొత్తం అంటే ఇక మంచిగా రిజల్ట్ అనేది బాగా చూపెడతాం సార్.
ఓకే. అంటే దిగుబడి ఎట్లా వస్తుంది మరి?
దిగుబడి మాత్రం బాగానే వస్తుంది సార్. ఒక ఎకరానికి 40 బ్యాగ్స్ వస్తున్నాయి.
ఓకే, ఓకే. అంటే ఇప్పుడు తాలు గిట్ల ఏమన్నా పోద్దా?
తాలు అంటే కొద్దిగా అప్పుడు ఎండాకాలం అయితే పోతుంది సార్. ఎట్లా అంటే ఇక అది వాతావరణం కొన్ని వడ్లు కాకపోవడం వల్ల, కానీ బాగానే ఉంటుంది.
అంతే.
వెయిట్ మాత్రం బాగా వస్తుంది సార్.
వెయిట్ అయితే బాగా వస్తుంది.
అవును.
ఓకే. అంటే ఇప్పుడు మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి వాడతారు?
గత 2 సంవత్సరాలు సార్ వాడేది.
ఓకే, ఓకే. ఎవరి దగ్గర తీసుకున్నారు మరి?
నారాయణ సార్ సార్, దుగ్గి నారాయణ సార్.
ఓకే, నారాయణ సార్ దగ్గర తీసుకొని వాడతారు.
అవును.
అంటే మీరు రైతులందరికీ చాలా మంది చెప్పిర్రా?
చెప్పినా సార్, మాతో పాటు చాలా మంది రైతులు వేస్తున్నారు.
ఓకే, సంతోషం. ఎందుకంటే ఈ రైతులకు ఇది తెలియాలి కాబట్టి ఆ ప్రాసెస్లోనే మనం ఇక్కడ వీడియో చేయడం జరుగుతుంది. మనోని పేరేంటిది?
నా పేరు ఎలకపల్లి వేణు.
వేణు గారు, మీరు వాడిండారే?
నేను రీసెంట్లీ మొన్ననే తీసుకున్నా. మళ్ళీ నిన్న కావాలని చెప్పిన.
ఓకే, ఓకే, సరే, సరే.
నిన్న కావాలని చెప్తే ఇవ్వలేదు, లేదు అన్నాడు.
అయిపోయినట్టున్నది. సరే.
అయిపోయినట్టుంటే నేనేం చేయాలి మరి?